Hello everyone, welcome back to my channel. So మరొక కొత్త ఉత్సాహంతో మళ్ళీ మన ప్రిపరేషన్ అనేది ముందుకెళ్దామండి. సో కలిసి చదువుదాం అందరం, మళ్ళీ నెక్స్ట్ డిఎస్ కల్లా ప్రిపేర్ అయ్యి ఉందాం. సో ఈరోజు ఏంటంటే యాక్చువల్గా మనకు సోషల్ స్టడీస్ వాళ్ళకి మెయిన్ హార్ట్ లాంటి విషయం ఏదైనా ఉందంటే అది social methodology. సో చాలామంది సోషల్ మెథడాలజీకి సంబంధించిన నోట్స్ అనేది ప్రిపేర్ చేయమనేసి అడిగారండి. బట్ ఏంటంటే ఇంకా డిఎస్సి ప్రిపరేషన్లో పడేసి అండ్ నెక్స్ట్ ఆఫ్టర్ డిఎస్సిలో కూడా మన మార్క్స్ చూసిన తర్వాత ఇంకా దేని మీద ఇంట్రెస్ట్ లేక, సో పాస్ట్ గురించి వదిలేసేయండి, now present future గురించి మాత్రమే ఆలోచన చేయండి. సో నేనైతే ఇదే చెప్తున్నానండి. సో స్ట్రగుల్స్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, సో కామన్. బట్ అదే మనకు కాదు కదా లైఫ్. సో ఇక్కడి నుండైనా మనం చేసిన మిస్టేక్స్ ఏంటి, దాన్ని అన్నీ సరి చేసుకొని మళ్ళీ ఒక కొత్త పాజిటివ్ ఎనర్జీతో ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేద్దాం. సో ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలన్నప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే గుర్తుంచుకోండి syllabus. So syllabus as యూజువల్గా ఇప్పుడు కానీ నెక్స్ట్ ఫ్యూచర్లో వచ్చే డిఎస్సి కానీ టెట్ కానీ మారదండి. ఏదైనా ఒక వన్ చాప్టర్స్ తీసేసినా పెంచినా కూడా అందులో డౌట్ ఏం లేదు, ఏది అసలు మనకు మారదు. ఇన్ కేస్ ఏదైనా న్యూగా యాడ్ అయితే అప్పుడు చూద్దాము. నౌ ఏంటంటే social methodology వచ్చేసి ప్రజెంట్. సో ఈ వీడియో కానీ టెట్ అండ్ డిఎస్సికి రెండింటికి Use అవుతుంది అండ్ తెలంగాణ వాళ్ళకి మనకి కూడా చాలా యూస్ఫుల్ అయ్యేది క్లాస్ అండి. So first of all syllabus కన్నా చూసుకుంటే ఆ సిలబస్ని బేస్ చేసుకొని ఎవ్రీడే ఒక క్లాస్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఓపిక ఉండి మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాము, పాజిటివ్గా ఉంటాం అనే వాళ్ళు మాత్రమే క్లాస్ని అయితే చూడండి. ఎందుకంటే నెగిటివ్గా థింక్ చేసే వాళ్ళకి యాక్చువల్గా నేను కూడా 4 డేస్ బ్యాక్ నెగిటివ్గానే థింక్ చేస్తాను. మళ్ళీ ఎప్పుడు వస్తుందో కదా, 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ ఎప్పుడో కదా వచ్చేది, ఎందుకు ప్రిపేర్ అవ్వాలనేసి ఆ మైండ్ సెట్ ఉండేది. కానీ ఎప్పుడైతే ఏంటంటే ఆల్రెడీ మనం ఒకసారి దెబ్బతిన్నాము, మన మిస్టేక్స్ ఏంటి, ఎందులో మిస్టేక్స్ చేసాము, ఎక్కడ మన స్ట్రాటజీ అనేది తక్కువగా ఉంది, సో వాటిని అన్నిటినీ మైండ్లో మనకు ఫిక్స్ చేసుకొని ప్రజెంట్గా కొత్తగా మనము ఏది చేయాలి, ఎలా చేయాలి, ఎలా చదవాలి, దాని గురించి మాత్రమే ఆలోచన చేయండి. ఫ్యూచర్ గురించి ఎగ్జామ్ ఎప్పుడో కదా అనేసి మాత్రము ఆలోచన చేయకోకుండా రేపే మన ఎగ్జామ్ అనే విధంగా ప్రిపేర్ అవ్వాలి. సో ఈరోజు సిలబస్లో బేస్ చేసుకొని చూసుకుంటే యూనిట్ 1లో సాంఘిక శాస్త్రం చారిత్రక నేపథ్యం మెయిన్ ఇంపార్టెంట్. మనం బేస్ నుండి వెళ్ళాలి. నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, బేస్ పునాది నుండి వెళ్తేనే కదా అండి సబ్జెక్టు లోత్ అనేది తెలుస్తుంది. సో యూనిట్ 1లో వచ్చేసి సాంఘిక శాస్త్రం చారిత్రక నేపథ్యం, historical background of social studies అనేది మనకి ఎలా వచ్చింది, ఈ టాపిక్ గురించి మనకు ఈ డిఎస్సిలో ఒక బిట్ అయితే ఇచ్చారు ఆఫ్టర్నూన్ సెషన్లో. సాంఘిక శాస్త్రం ఎప్పుడు ఉద్భవించింది, ఏ దేశంలో ఉద్భవించింది అనే దాని గురించి ఒక బిట్ అయితే అడిగారు. నెక్స్ట్ సాంఘిక శాస్త్రం నిర్వచనాలు, స్వభావము అండ్ వివిధ విభాగాల్లో సాంఘిక శాస్త్రం యొక్క స్వభావం ఎలా ఉంటుంది. సో ఇలా యూనిట్ 1లో మనం ఇవి కవర్ చేద్దామండి. డైలీ ఒక వీడియో డెఫినెట్గా అయితే షూర్గా మీకు అప్లోడ్ చేయడానికి అయితే మ్యాక్సిమం నేను నా ఎఫర్ట్స్ని బేస్ చేసుకుని ట్రై చేస్తాను. నెక్స్ట్ యూనిట్ 2లో కనుక చూసుకుంటే మెయిన్ ఇంపార్టెంట్ బోధన విలువలు, ఆశయాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు అండ్ విద్యా ప్రమాణాలు. ఈ టాపిక్ని బేస్ చేసుకొని సాంఘిక శాస్త్ర బోధన విలువలు ఏంటి, ఆశయాలు ఏంటి, బోధన లక్ష్యాలు ఏంటి, మెయిన్ ఇంపార్టెంట్ స్పష్టీకరణములు, ఇలా స్పష్టీకరణములు 3 వీడియోల కింద అయితే ఉంటాయండి. నెక్స్ట్ లక్ష్యాలు, స్పష్టీకరణలు, ఎగ్జాంపుల్స్ ఏంటి అండ్ మనకు విద్యా ప్రమాణాలు, భావనల అవగాహన, అసెస్మెంట్, మనకు అకాడమిక్ స్టాండర్డ్స్ ఉంటాయి కదా, సో వాటిని ఇవన్నీ కూడా విద్యా లక్ష్యాలు ఇక్కడికి మనకు యూనిట్ 2 అనేది కవర్ చేద్దామండి. యూనిట్ 2లో ఇవన్నీ మనకు కవర్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి థర్డ్ యూనిట్ అండి. సో థర్డ్ యూనిట్ వచ్చేసి బోధన ఉపకరణములు. కొంచెం నాయిస్ అయితే ఉండొచ్చు. బోధన ఉపకరణములు, ఇందులో టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఉంటుంది. ఇదేంటంటే మనము క్లాస్ రూమ్లో ఏదైతే యూజ్ చేస్తామో మనకు బోధన ఉపకరణాలు ఉంటాయి కదా అండి. సో అవి అంటే మ్యాక్సిమం మనకు చార్ట్స్ కానీ, గ్రాఫ్స్ కానీ, మ్యాప్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి త్రిమితీయ ఉపకరణములు, 3 డైమెన్షనల్ మెటీరియల్స్ ఉంటాయి కదా. And next display and activity material కానీ, more important Edgar Dale's cone of experience, దీనికి సంబంధించిన ఒక బిట్ కూడా మనకు ఈ డిఎస్లో అయితే వచ్చింది. సో ఇలా మనకు యూనిట్ 3లో కవర్ అవుతాయండి. నెక్స్ట్ యూనిట్ 4 కిందికి వస్తే మోర్ దాన్ ఇంపార్టెంట్ వచ్చేసి బోధన పద్ధతులు అండి. ఈ బోధనా పద్ధతుల్లో బోధన నైపుణ్యాలకి సంబంధించింది. అలాగే బోధనా పద్ధతుల్లో వచ్చేసి ఈ వీడియోస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ టీచింగ్ యొక్క మెలకువలు ఏంటి, బోధన ఉపగమాలు, అలాగే అన్వేషణాత్మక అభ్యసనం. సో ఈ థర్డ్ మనకు ఫోర్త్ యూనిట్లో ఇవన్నీ కూడా కవర్ చేద్దాం. సో యాక్చువల్గా మనకు క్లాస్ మనకి యూనిట్ 1కి సంబంధించిన ఈ క్లాస్ అండి. సో ఇది మనకి క్లాస్ 1కి సంబంధించింది, అంటే ఫస్ట్ యూనిట్కి సంబంధించింది. ఆల్రెడీ నేను మీకు ఈ క్లాస్కి సంబంధించిన ఒక వీడియో అయితే చేస్తాను. మేబీ అది ఉందో లేదో తెలియదు, లేదనుకుంటే మళ్ళీ అయితే చేస్తాను. క్లాస్ అనేది చాలా నీట్గా, చాలా ఎఫర్ట్ పెట్టేసి నీట్గా అందరికీ అర్థమయ్యే విధంగా నోట్స్ అనేది ప్రిపేర్ చేస్తానండి. మీరు ఫుల్ వీడియో చూసిన తర్వాతే మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అర్థమయ్యి క్లాస్ నచ్చింది, ఈజీగా ఉంది మేడం అని చెప్పిన తర్వాతే మీరు లైక్ చేయండి. అది మాత్రం అయితే నేను చెప్తానండి. సో ఇలా ఇక్కడ క్లాసెస్ చూడొచ్చు మీరు, చాలా నీట్గా అందరికీ అర్థమయ్యే విధంగా అయితే ఉన్నాయి క్లాసెస్ అన్నీ కూడా.
సో నెగిటివ్గా ఆలోచన చేయకండి, పాజిటివ్గా ముందుకెళ్దాం, కలిసి చదువుతాం అందరం. ఈసారి కలిసి జాబ్ అనేది కొడదామండి. సో మనకు మెథడ్కి సంబంధించిన క్లాసెస్ అన్నీ లాస్ట్ క్లాసెస్లో అయితే చేశాను. చాలామంది మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈసారి కూడా అదే సపోర్ట్ మీతో మీరు ఉండాలనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. సో ఇదే అండి. I hope మీకు వీడియో నచ్చితే మాత్రమే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.